Chief Engineer Shivakumar సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
సారు సిఈ అయిన తర్వాత నేను యాజ్ ఎస్సీగా సార్ దగ్గర నేను పనిచేశాను. మరి సీతారాములు గారు నాకు ఈ ఫంక్షన్ చూస్తుంటే ఆయన అంటే రిటైర్మెంట్ అవుతున్నట్టు నాకు అనిపిస్తలేదు. ఈ ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి ఒక మోటివేషన్ స్పీచర్గా ఇప్పుడు ట్రాన్స్ఫర్ అవుతున్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. మరి సిఈ గారితో సెక్రటరీ గారు చెప్పారట, మరి నువ్వు చాలా మోటివేషన్ స్పీచ్లు ఇస్తావు, మరి డిపార్ట్మెంట్కు నీ అవసరం చాలా ఉంటుంది, కాబట్టి మీ సర్వీస్ మిమ్మల్ని వాడుకుంటామని. సార్ మీ సర్వీసులు అంటే ఇంజనీర్గా కాకుండా ఈ మోటివేషన్ స్పీచ్ తోటి చాలామందిని మీరు చేంజ్ చేశారు. మరి మీ యొక్క సర్వీసెస్ ఈ డిపార్ట్మెంట్కు అవసరం ఉంటాయి సార్. మరి అప్పుడప్పుడు మా ఇంజనీరింగ్లోనే కాకుండా ఈ మోటివేషన్ స్పీచ్ కూడా ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా సార్ వనపర్తిలో ఇంకా నార్కన్లో అక్కడక్కడ పనిచేశారు. కొన్ని స్కూల్లోకి వెళ్తే ఆ స్కూళ్ళ పైన కొటేషన్స్ ఉన్నాయి. నేను అక్కడ నన్ను అడిగిన, అరే బాబు ఇక్కడ కొటేషన్ చాలా మంచిగా రాశారు అంటే, లేదు సార్ సీతారాములు సారు ఆ కొటేషన్స్ ఉంటేనే చెక్ మ్యారేజ్ చేసేవారు, లేకుంటే కొటేషన్ లేకుంటే చెక్ మ్యారేజ్ చేయకుండా ఆపుతుండే తెలిసింది. మరి అప్పుడు మీ సార్ మీ యొక్క ఆ మోటివేషన్స్ తోటి నేను చాలా స్కూల్స్ బిల్డింగ్ నేను కూడా కొద్దిగా కొటేషన్స్ ఉంటేనే నేను కొద్దిగా చెక్ మ్యారేజ్ చేయడం జరిగింది సార్. ఆ విధంగా మీతో స్ఫూర్తితో నేను కొద్దిగా చేంజ్ అయ్యాను సార్. అదేవిధంగా మీ యొక్క ఏదైతే శేష జీవితం ఉందో మీ సుఖ సంతోషంతో ఉండాలని, మరి ఈ డిపార్ట్మెంట్ ఎప్పుడూ మీకు గుర్తుంటుంది సార్. మీరు ఒక మంచి మోటివేషన్ స్పీచ్గా మాకు అప్పుడప్పుడు వచ్చి మాకు స్పీచ్ ఇవ్వాలని అని కోరుకుంటూ.